ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ధనం వృద్ధి చెందాలండి అనుకున్నవారు ఈ చిన్న పరిహారం చేయండి. కేవలం చంద్రుడికి చిన్న నైవేద్యం పెడితే చాలు, చంద్రుడు ఆనందపడతాడు. చందమామ చందమామ అంటాం కదా, ఆ చంద్రుడికి మనము అష్టమి నుండి మొదలుపెట్టుకొని పౌర్ణమి దాకా, మర్చిపోకండి, అష్టమి నుండి మొదలుపెట్టుకొని పౌర్ణమి దాకా ఈ 8 రోజుల పాటు స్వామివారికి సాయంకాల సమయమునందున నేతి దీపారాధన చేయండి. దీపారాధన స్వామికి కనపడే విధంగా ఉండాలి. చంద్రుడు కనపడితే చాలు. చంద్రుడికి దీపారాధన చూపించి కాస్త పెరగన్నం ఒక చిన్న కప్పులోనో ఏదో ఒక దానిలో ఓ దొన్నెల్లోనో ఆ ప్రసాదంగా, ప్లాస్టిక్ వాడకండి, ఏదో ఒక స్టీల్ దాంట్లో ఇంకొక దాని లోహంలో పెట్టి పెరగన్నం తయారు చేసి చంద్రుడికి నైవేద్యముగా చూపించండి. ఇలా అష్టమి నుండి పౌర్ణమి దాకా ప్రతిరోజు సాయంకాలం చేసిన ఎడల ఖచ్చితంగా మీరు ఉన్నత స్థితి కలుగుతారు. ఎందుకంటే ఆ చంద్రుడు ఎలా అయితే పాడ్యమి నుండి మొదలుకొని పౌర్ణమి దాకా దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటాడు. చూస్తూ ఉంటారు, చంద్రరేఖ చంద్రబిందు ఇలా రేఖలు పెరిగిపోతూ ఉంటాయి కదా చంద్రం, లాస్ట్కి వచ్చేసరికి సంపూర్ణంగా ఉంటారు స్వామివారు. అలాగే మనము కూడా ధనవంతులు కావడానికి, అదేమిటండి ధనవంతులు చిన్న స్వామికి దద్దోజనం పెడితే అయిపోతుందా, ధనవంతులు అయిపోతామా అని అనుకోవద్దండి. ఎందుకంటే చిన్న చిన్న పనులతోటే పెద్ద సమస్యలకు పరిష్కారం అవుతుంది. ఏదో పెద్ద తలుపు తీయాలంటే మనం పెద్ద తలుపు తీసి పక్కన పెట్టాం కదండి, ఒక చిన్న తాళం చెవి తీస్తే చాలు తలుపు ఓపెన్ అయిపోతుంది. అదే విధముగానే అంతటి పెద్ద సమస్యకు ఈ చిన్న పరిహారంతో మనము ఆనందంగా ఉండవచ్చు, ఉన్నత స్థితి కలవచ్చు, ధనవంతులు కావడానికి ఇది ఒక చిన్న మార్గము. పౌర్ణమి రోజున దీపారాధన చేసిన తర్వాత నైవేద్యం ప్రతిరోజు పెరగన్నం పెడుతూ ఉన్నారు కదా, చివరి రోజు పౌర్ణమి రోజున సాయంకాల సమయమునందున స్వామిని చూడండి. స్వామిని చూసి మీరు ఏదైతే పదార్థాలు తింటారో అది ముందుగానే స్వామికి ప్రసాదంగా తయారు చేయండి. ఒక పళ్ళెం నిండా అన్నము, కాస్త పప్పు, మీరు ఏదైతే తింటారో మహానైవేద్యంలా తయారు చేసి స్వామివారికి ఆ ప్రసాదాన్ని చూపించండి. నెయ్యి వేసి స్వామికి ఆ ప్రసాదాన్ని చూపించండి. తండ్రి, నా జీవితం ఆనందముగా ఉండాలి, నీ వలె నేను కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఉండాలి స్వామి అని చెప్పి ఆ చంద్రుడికి నమస్కారం చేయండి. దాని వలన మీ సమస్యలు పరిష్కారం అయిపోయి ఉన్నత స్థితి కలుగుతారు. చంద్రుడు ప్రారబ్ధ దేవత మనకు, కాబట్టి ఈ చిన్న పరిహారంతో సమస్య మనకు తొలగిపోతుంది. మనము ఎప్పుడైతే ఈ చంద్రుడికి నైవేద్య రూపంలో ప్రసాదం స్వామివారికి అందజేస్తామో దాని వలన స్వామివారు ఆనందపడతాడు. చంద్రుడు ఆనందపడి ధనము దినదినాభివృద్ధి చెందాలనుకుంటున్నాం కదండి, దాని వలన స్వామి సంతృప్తి చెంది ధనాన్ని మనకు ఉన్నత స్థితి కలిగే విధంగా చేస్తాడు. ఇది సులభమైన అద్భుతమైన పరిహారం. అలా అని మనం చేసే మానవ ప్రయత్నం మానకూడదు. ఎందుకంటే మనం చేసే వృత్తి మెయిన్ ప్రధాన దేవత.
మనం వృత్తే ధర్మం, వృత్తే దైవం అంటాం కదా, ఆ వృత్తిని చేస్తూనే ఉండండి. వృత్తిలో ఆ స్వామి అనుగ్రహం చేత మనకు ధనము దినదినాభివృద్ధి చెందుతూ ఉంటుంది ఈ చిన్న పరిహారంతో. అంతేకాకుండా చంద్రుడికి ఇష్టమైన రోజు సోమవారం. ఆ సోమవారం రోజు మోదక సమిధలతోటి చంద్రుడికి హోమాన్ని జరిపించండి. దాని వలన కూడా ధన ప్రాప్తి చెందుతుంది. ధనము దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. ఈ చిన్న పరిహారం పాటించండి. అందరూ ఆనందంగా అష్టైశ్వర్యాలతో స్వామివారి అనుగ్రహం పొందండి. స్వామివారి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ మీ SrikanthSharma.